మీడియా మిత్రులందరికీ నమస్కారం. సిరిసిల్లలో జరుగుతున్న అర్బన్ బ్యాంక్ ఎన్నికలు గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి పూర్తి పన్నెండు డివిజన్లో ఎన్నికలు జరుగుతున్నాయంటే దానికి ముఖ్య కారణం భారతీయ జనతా పార్టీ. భారతీయ జనతా పార్టీ అన్ని డివిజన్లో పోటీలో ఉంటుంది అని చెప్పడంతోనే ఎన్నికల హడావిడి మొదలైంది. ఎక్కడ కూడా ఏకగ్రీవం కాకుండా దీన్ని ప్రతి డివిజన్లో ఎన్నికలు జరగడానికి కారణం కేవలం భారతీయ జనతా పార్టీ. భారతీయ జనతా పార్టీ ప్యానల్ వేసి పోటీలో ఉన్నది. అన్ని డివిజన్లో పన్నెండు డివిజన్లో ఉండగా ఎనిమిది డివిజన్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు పోటీలో ఉన్నారు. ఒకటవ డివిజన్ నుంచి పత్తిపాక పద్మ, ఐదవ సీరియల్ నెంబర్ ఐదు బకెట్ గుర్తు. ఐదవ డివిజన్ నుంచి మొగిలి రాజు సీరియల్ నెంబర్ నాలుగు బ్రష్ గుర్తు. ఆరవ డివిజన్ నుండి మేన రాంప్రసాద్ సీరియల్ నెంబర్ ఐదు బకెట్ గుర్తు. ఎనిమిదవ డివిజన్ నుంచి గొరిటాల ప్రకాష్ సీరియల్ నెంబర్ నాలుగు బ్రష్ గుర్తు. తొమ్మిదవ డివిజన్ నుంచి చొప్పదండి శ్రీనివాస్ సీరియల్ నెంబర్ నాలుగు బ్రష్ గుర్తు. పదవ డివిజన్ నుండి మామిడాల లత మహేష్ సీరియల్ నెంబర్ ఐదు బకెట్ గుర్తు. పదకొండవ డివిజన్ నుంచి పత్తిపాక సురేష్ సీరియల్ నెంబర్ నాలుగు బ్రష్ గుర్తు. పన్నెండవ డివిజన్ నుండి గుడ్ల సురేష్ సీరియల్ నెంబర్ ఐదు బకెట్ గుర్తు. మూడవ డివిజన్ నుండి సూరం వినయ్ స్వతంత్రంగా పోటీ చేస్తుండు. నాలుగవ డివిజన్ నుండి సూరం వినయ్ నాలుగవ డివిజన్ నుంచి సూరం వినయ్ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తుండు. ఈయనకు భారతీయ జనతా పార్టీ పూర్తి స్థాయిలో మద్దతు ఇస్తుంది. ఈయన గెలుపుకు మేము ఎల్లవేళలా కృషి చేస్తామని చెప్తున్నాం. అదేవిధంగా ఏడవ డివిజన్లో బీఆర్ఎస్కు చెందిన అభ్యర్థి ఓటమికి పూర్తి స్థాయి ఎవరైనా మాకు మద్దతు కావాలంటే ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. బీఆర్ఎస్ ఓటమి, బీఆర్ఎస్ ప్యానల్లో ఉన్న అభ్యర్థి ఓటమే భారతీయ జనతా పార్టీ లక్ష్యం. దీన్ని మేము పూర్తి చేస్తాం. మీరు ఎవరైనా మద్దతు కావాలనుకుంటే మమ్మల్ని స్వచ్ఛందంగా వచ్చి అడగచ్చు. మిగతా అభ్యర్థులు వాళ్ళకి పూర్తి స్థాయిలో మేము మద్దతు ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. ఇంకా ముందుకెళ్ళాలంటే ఈ బ్యాంకు బీఆర్ఎస్ పాలక వర్గము గత ఐదు సంవత్సరాల నుంచి ఉన్నది. బ్యాంకు లాభాల్లోనే ఉన్నదని చెప్తున్నారు, కానీ ఐదు సంవత్సరాల నుంచి ఒక్క సభ్యునికి కూడా డివిడెంట్ ఒక రూపాయి ఇవ్వలే. బ్యాంకు పెట్టిన నలభై సంవత్సరాల చరిత్రలో డివిడెండ్ లేకుండా ఉన్నదంటే ఈ పాలక పక్షమే. ఈ బీఆర్ఎస్ మొత్తం వా ఎట్లా బ్యాంకు పైన కూడా దోపిడీ చేస్తుంది కాబట్టి సభ్యులు ఆలోచించాలి. వీళ్ళ పాలన ఎట్లుందంటే కేటీఆర్ అనే వ్యక్తి సిరిసిల్ల ల్యాండ్ మాఫియాలను, శాండ్ మాఫియాలను, టెక్స్టైల్ మాఫియాలను, లిక్కర్ మాఫియాలను, ఇలా మాఫియాలను అన్నీ ఎంబడి పెట్టుకొని ఒక ముఠా నాయకుల లెక్క ప్రవర్తిస్తూ అన్నీ మేమే ఉండాలి, మాకే ఏకగ్రీవం కావాలి, మేమే గెలవాలంటుండు. నిన్నటితోటి బీఆర్ఎస్ చరిత్ర భూస్థాపితమైంది. గుండు సున్నా ప్రజలు ఇచ్చింది. ఇప్పటికైనా సిరిసిల్ల ప్రజలు ఆలోచించాలి. బీఆర్ఎస్కు, బీఆర్ఎస్ ప్యానల్లో ఉన్న అభ్యర్థులకు ఓటేస్తే కాలువలేసిన కిందకే లెక్క.
ఆ దేనికి పనిచేయదు. వాళ్ళు రాష్ట్రంలో లేరు, కేంద్రంలో లేరు, ఎక్కడ లేరు. బీఆర్ఎస్ను మర్చిపోర్రి. బ్యాంకు అభివృద్ధిలోకి రావాలంటే మొత్తం బ్యాంకులో ఉన్న డిఫాల్ట్ అయిన లోన్లు నలభై నలభై లక్షలు తీసుకొని ఎప్పటికీ కట్టకుండా పక్కకున్న నాయకులయ్యి మిగతా వాళ్ళ వాళ్ళు ఏ పార్టీకి సంబంధించిన నాయకుడైనా సరే బ్యాంకుకు వసూలు చేసి ఇచ్చే బాధ్యత మేము భారతీయ జనతా పార్టీ మా ప్యానల్ పనిచేస్తుంది. మా ప్యానల్ అభ్యర్థులను గెలిపిస్తే ప్రతి సంవత్సరానికి ఒక రెండు వేల సభ్యులను చేరుస్తాము. అట్లా ఐదు సంవత్సరాల పదివేల మంది కొత్త సభ్యులకు అవకాశం కల్పిస్తాము. వీళ్ళు గత పాలక వర్గాలు కొత్త సభ్యత్వాలు ఇస్తలేరు. ఎందుకు ఇస్తలేరు అంటే ఎలక్షన్లలో పోటీ చేస్తే తట్టుకోవడం కష్టము, సభ్యులు పెరుగుతాయని సభ్యత్వాలు ఆపుతుర్రు. మేము అలా కాకుండా సంవత్సరానికి రెండు వేల ఖచ్చితంగా సభ్యత్వాలు ఇస్తాము, బ్యాంకు రుణాలు వసూలు చేస్తాము, ఎఫ్డీలు వంద కోట్లున్న ఎఫ్డీలను దాన్ని రెట్టింపు చేస్తాము ఐదు సంవత్సరాల లోపల. దీనికి మనకు మన పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ గారు కూడా సహకరించడానికి ముంగడికి వచ్చిర్రు. ఎఫ్డీలు తీసుకొచ్చే బాధ్యత తీసుకుంటా అన్నాడు. మనకు ఎఫ్డీలు వస్తాయి, లోన్లు ఇస్తాము, డిఫాల్ట్ అయిన లోన్లు వసూలు చేస్తాము. తర్వాత చిన్న మధ్యతరగతి వాళ్లకు లోన్లు ఇవ్వడానికే మంచి ప్రాధాన్యత ఇచ్చి మార్టిగేజ్ లోన్లు ఇచ్చి బ్యాంకును అభివృద్ధి పథంలో తీసుకుపోయి ఇంకా మంచిగా తీసుకురావడానికి కృషి చేస్తామని భారతీయ జనతా పార్టీ తరఫున మేము చెప్తున్నాము. అర్బన్ బ్యాంకు సభ్యులందరికీ మరోసారి చెప్పేది ఏంటంటే, మీరు కంపల్సరీ భారతీయ జనతా పార్టీ ప్రతిపాదించిన బలపరిచిన అభ్యర్థులకు ఓటు వేసి గెలిపించండి. ఈ బ్యాంకును కాపాడుకుందాం. బ్యాంకు బీఆర్ఎస్ చేతులకు మళ్ళొకసారి పోతే బ్యాంకుకు మళ్ళీ ఎలక్షన్లు జరిగే పరిస్థితి ఉండదు. అంతా వాళ్ళు డిఫాల్టర్లకు లోన్ ఇచ్చకుండా బ్యాంకును పూర్తి స్థాయి నష్టాలకు గురి చేసి ఆ లోన్లు వాళ్ళకు సంబంధించిన నాయకుల లోన్లు వసూలు చేయకుండా ఉండే కోసమే ఏ భారతీయ జనతా పార్టీ డైరెక్టర్ గెలవద్దు అన్న ఉద్దేశంతో వాళ్ళు పనిచేస్తారు. కాబట్టి భారతీయ జనతా పార్టీనే మీరు గెలిపించుర్రి. మనం బ్యాంకును కాపాడుకునే దిశగా బ్యాంకు సభ్యులు ఆలోచన చేయాలని బ్యాంకు సభ్యులందరికీ చేతులు జోడించి నమస్కారం చేసి చెప్తున్నాం. భారతీయ జనతా పార్టీ బలపరిచిన అభ్యర్థులకు మాత్రమే ఓటేసి గెలిపించండి అని చెప్తున్నాం. భారత్ మాతాకి జై.